అప్పుడు ఇవన్నీ చెప్పగానే అర్జునుడు అంటాడు, చాలా చక్కగా చెప్పావు స్వామి, కానీ నాకు ఒక సందేహం వచ్చిందంటాడు. ఏమిటి అంటే, చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్య నిగ్రహం అహం మన్యే వాయోరివ సుదుష్కరం అంటాడు. అంటే చంచలం హి మనః కృష్ణ, కృష్ణ చంచలం మనః, చంచలం మనః అంటే మనసు, మనసు చంచలం కోతి లాంటిది. ఇప్పుడు నువ్వు ధ్యానించమన్నావు నీ రూపాన్ని, చక్కగా ధ్యానిస్తూ ఉంటే అది నిలవదే, అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది, ఏవేవో ఆలోచిస్తుంటుంది, కోరికలు వ్యామోహాలు విషయ చింతల్లో పడి ఉంటుంది. ఎలాగా దాన్ని నిగ్రహించడం? చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం. ప్రమాది అంటే క్షోభ కలగజేస్తుంది. అంటే ఇది ధ్యానిస్తుంటే ఇంకోటేదో ఆసక్తికరమైనది చూపించి దీన్ని చెడగొడదామని చూస్తూ ఉంటుంది ప్రమాది. బలవత్ అంటే బలవంతమైనది మనస్సు, దృఢం చాలా దృఢవంతమైనది, ఫోర్స్ చాలా శక్తి ఎక్కువ మనసుకి. తస్య నిగ్రహం అహం మన్యే, దాన్ని నిగ్రహించమంటున్నావు, అది నేనేమని భావిస్తున్నానో తెలుసా? వాయోరివ సుదుష్కరం. వాయోరివ, వాయోహ ఇవ, వాయోహ అంటే వాయువు అంటే గాలి, ఇవ అంటే గాలిలాగా చాలా కష్టం దాన్ని నిగ్రహించడం. ఇప్పుడు మనం గాలిని ఇలా బంధించగలమా? బంధించలేము. అలాగే మనసును కూడా బంధించలేము అని అర్జునుడి అభిప్రాయం, అర్జునుడి సందేహం కూడా అదే. కాబట్టి ఈ విధంగా మనస్సుని నిగ్రహించి నీ రూపం యందు పెట్టమంటున్నావు, అది నాకు గాలిని బంధించి లేకపోతే నిగ్రహించు అన్నట్టుగా నాకు అర్థమవుతోంది. అది ఎలా సాధ్యం కృష్ణ? దానికి ఆ సందేహానికి నువ్వే సమాధానం చెప్పాలి సుమా అంటాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ గట్టిగా నవ్వుతాడు. కరెక్ట్, అసంశయం మహాబాహో. సంశయం అంటే డౌట్, అసంశయం అంటే నో డౌట్, కరెక్ట్. మహాబాహో అంటే అర్జునుడికి ఇంకొక పేరు మహాబాహో. కరెక్ట్గా చెప్పావు అర్జున, నో డౌట్, కరెక్ట్, డౌట్ లేదు, నువ్వు అన్నది కరెక్ట్. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం, మనసు నిగ్రహింపబడదు, కరెక్ట్ నువ్వు అన్నది. కానీ నీకు 4 టెక్నిక్స్ చెప్తాను, 4 ఉపాయాలు చెప్తాను, దాంతో నువ్వు దాన్ని కంట్రోల్ చేయవచ్చు, నిగ్రహించవచ్చు. అవి ఏమిటంటే, అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే వస్య ఆత్మనాతు యతత శక్య అవాప్తుం ఉపాయతః. సో ఈ నాలుగు చెప్పాడు. ఏంటది? ఫస్ట్ అభ్యాసం, తర్వాత వైరాగ్యం, తర్వాత యతత, తర్వాత ఉపాయతః. అవి మీకు ఇప్పుడు వివరిస్తాను. అభ్యాసం అంటే practice. Practice makes man perfect. కాబట్టి ప్రతిరోజు అభ్యాసం చేస్తే సాధ్యం కానిదేమీ లేదు. మనం పుట్టిన దగ్గర నుంచి నడక ఎలా నేర్చుకున్నాము? అమ్మ చెయ్యో నాన్న చెయ్యో పట్టుకుని ప్రతిరోజు నడుస్తుండేవాళ్ళం, పడిపోతుండేవాళ్ళం, నడుస్తుండేవాళ్ళం, పడిపోతుండేవాళ్ళం చిన్నప్పుడు. కానీ అభ్యాసంతో మనం ఇప్పుడు నడవగలుగుతాం. అలాగే సైకిల్ తొక్కడం, ఒక బైక్ నడపడం, ఒక కారు నడపడం, వంట చేయడం, బట్టలు ఉతకడం, ఇల్లు అంట్లు తోముకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, ఏ పనైనా సరే ప్రపంచంలోని ఏ పని తీసుకున్నా అభ్యాసంతోనే సాధ్యమవుతోంది తప్ప ఇంకోలా సాధ్యం అవ్వట్లేదు. కాబట్టి మన చదువు కూడా మనం ప్రతిరోజు చదివి అభ్యాసం చేయబట్టే మనం అన్ని పరీక్షలు పాస్ అయ్యి ఇవాళ ఇంత స్థాయికి చేరుకున్నాము. కాబట్టి అభ్యాసంతో సాధ్యం కానిది ఏమీ లేదు అర్జున. కాబట్టి నువ్వు ప్రతిరోజు ఒక అరగంట గంట ధ్యానం చేయి, ఎందుకు పట్టుబడదో నేను చూస్తాను, తప్పనిసరిగా నీకు అది మనసు కంట్రోల్లోకి వస్తుంది. మొదట కష్టంగానే ఉంటుంది, ఒప్పుకుంటాను, కానీ ప్రతిరోజు చేస్తే నీకు చక్కగా నీకు అభ్యాసం అయిపోతుంది అన్నాడు. ఇక రెండవది వైరాగ్యం. వైరాగ్యం అనగానే మనం ఆమడ దూరం పరిగెడతాం. అయ్య బాబాయ్, వైరాగ్యం అంటే భార్యని, పిల్లల్ని, తల్లిని, తండ్రిని అందరినీ వదిలేసి అడవికెళ్ళి ముక్కు మూసుకుని సన్యాసం తీసుకుని తపస్సు చేసుకోవాలేమో అనుకుంటాం. కాదు కాదు, వైరాగ్యం అంటే అది కాదు. వైరాగ్యం అంటే విరాగము. విరాగము, విరాగము. రాగం అంటే ఏమిటి? ఇప్పుడు నువ్వు నీ భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, బంధువులు, నీ ఇల్లు, నీ ఆస్తి, నీ డబ్బు, నీ వస్తువులు, వీటన్నిటికీ ఎక్కువగా మమకారం పెంచుకున్నావు, ఇష్టం ఏర్పరచుకున్నావు, అతిగా విపరీతంగా మమకారం ఏర్పరచుకున్నావు. మమకారం, మమ అంటే ఇది నాది, ఇది నాది, ఇది నాది, మమకారము. ఆ నాది అనేది కూడా ఒక కారంలాగా మహాకారంగా ఉంటుంది. కాబట్టి అంత విపరీతంగా ఇష్టం ఏర్పరచుకోకు, అది విరాగం అంటే. కాబట్టి వీటన్నిటినీ, నీ ఇల్లు, నీ కుటుంబం, నీ ఆస్తులు, వీటన్నిటి కొంచెం దూరం పెట్టు. పూర్తిగా వదలమని చెప్పట్లే. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, నీ జీవితం అలాగే నడిపించుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. కానీ వాటిని కొంచెం దూరం పెట్టి ఆ మధ్యలో వచ్చిన స్థలంలో పరమాత్మను కూర్చోబెట్టు. అంటే క్లుప్తంగా చెప్పాలంటే పరమాత్మని దగ్గరికి తీసుకో, ఇవన్నీ కూడా కొంచెం దూరం పెట్టు. ఎందుకంటే ఇవాళున్న మనిషి రేపుండడు, ఇవాళున్న వస్తువు రేపుండదు, రేపు నువ్వు పోయాక నీతో ఎవ్వరూ రారు, నీ భార్య రాదు, పిల్లలు రారు, తల్లి రాదు, తండ్రి రాదు, నీ ఆస్తి రాదు, నీ ఇల్లు రాదు, ఏమీ రాదు.
అంతా టెంపరరీ, తాత్కాలికం. కాబట్టి వాటి మీద ఎక్కువ ఇష్టం ఏర్పరచుకోకు, వాటిని కొంచెం దూరం పెట్టు. అలా అని వదులుకోమనట్లా, నీ ధర్మాలు నువ్వు చేయాలి, నీ డ్యూటీస్ నువ్వు చేయాలి, కొంచెం దూరం పెట్టి పరమాత్మను దగ్గరకు చేసుకో, పరమాత్మ పట్ల అనురాగం ఏర్పరచుకో, పరమాత్మ పట్ల ఎక్కువ ఇష్టం ఏర్పరచుకో. ఎందుకంటే రేపు నువ్వు చనిపోయాక కూడా నీతో వెంట ఉండేది పరమాత్మ ఒక్కడే సుమా. కాబట్టి పరమాత్మను దగ్గర తీర్చుకోమంటున్నాడు కానీ వైరాగ్యం అంటే అడవికి వెళ్ళిపోయి తపస్సు చేసుకోమని ఎప్పుడు ఎవరు చెప్పలేదు. కాబట్టి ఇది మనం సాధించవలసింది. కాబట్టి ఇలా చేస్తే నీకు పరమాత్మ, నీ జీవిత లక్ష్యమే పరమాత్మను పొందడం. ఎందుకంటే క్రితం జన్మలో నీ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, నీ ఆస్తి ఏది చూపించు నాకు, చూపించలేవు. అలాగే ఈ జన్మ గడిచాక వచ్చే జన్మ వీళ్ళందరూ ఉండరు. కాబట్టి నీతో ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది పరమాత్మ. కాబట్టి నీ జీవిత లక్ష్యం పరమాత్మ. కాబట్టి ఆయన్ని దగ్గరికి తెచ్చుకోవయ్యా ఫస్ట్. కాబట్టి వీటన్నిటిని దూరం పెట్టి పరమాత్మ దగ్గరికి చేసుకో, అది విరాగం. విరాగం, రాగం అంటే ఇష్టం. మరి అతిగా విపరీతంగా ఇష్టము మమకారం ఏర్పరచుకోకు, ఇంతే వైరాగ్యం అంటే. ఇలా చేస్తే కూడా నీకు చక్కగా ధ్యానం సిద్ధిస్తుంది. రెండు చెప్పాను, అభ్యాసం, వైరాగ్యం. ఇక మూడవది యతత అంటే యత్నత, ప్రయత్నత, ప్రయత్నం. ప్రయత్నించు, బాగా ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా ఏది సాధ్యం కాదు. నీకు ఉద్యోగం, వ్యాపారం, ప్రతి ఒక్కటి నువ్వు సాధించింది జీవితంలో ప్రతి ఒక్కటి నువ్వు ప్రయత్నించకుండా సాధ్యమైందా? సాధ్యం అవ్వలేదు. కాబట్టి ప్రయత్నం ముఖ్యం, పట్టుదల. ఒక 4 రోజులు నువ్వు సాధన ఆపేసిన నష్టమేం లేదు, మళ్ళీ ప్రారంభించు. ఆగిపోయింది కదా అని శాశ్వతంగా ఆపేయకు, మళ్ళీ ప్రారంభించు. అది ప్రయత్నం, పట్టుదల ఉండాలి, పట్టుదల ఉండాలి దేనికైనా సరే. యతత, అది మూడవది. ఇంకా చిట్ట చివరిది నాలుగవది నీకు చెప్పబోతున్న టెక్నిక్ ఏమిటంటే ఉపాయత. ఉపాయత అంటే ప్రాపర్ మీన్స్, యోగిక్ మీన్స్ అంటే యోగ పద్ధతులు. యోగులు చెప్పిన మార్గమునే నమ్ముకో. ఇవాళ ఊరికొక ఆశ్రమం, వీధికి ఒక గురువుగా తయారయ్యారు. ఇందాక నేను మీకు చెప్పాను, బొట్టు పెట్టుకున్న ప్రతివాడు తులసిమాలో, రుద్రాక్ష మాలో మెడలో వేసుకుని ప్రతివాడిని మన కాళ్ళ మీద పడిపోతున్నాం, తప్పు. అలాగా యోగుల్ని మాత్రమే నమ్మాలి. ఎవరు యోగులు? ఒక రామకృష్ణ పరమహంస, ఒక వివేకానందుడు, ఒక సోమనాథ మహర్షి, ఒక రమణ మహర్షి, ఒక మాతా అమృతానందమయీ దేవి, ఒక షిరిడి సాయినాథుడు, సత్య సాయినాథుడు, ఇలా వీరందరూ అయ్యా మనకు ఒక పతంజలి మహర్షి. వీళ్ళు నిజమైన యోగులు. వారు చెప్పారు, పతంజలి మహర్షి ఏం చెప్పారు? అష్టాంగ యోగం చెప్పాడు. అది తూచా తప్పకుండా పాటించు, అది ఉపాయత.
ఎవరో ఏదో చెప్పాడు ముక్కు మూసుకో అని ఎవరో గురువు చెప్పాడంటే అది నమ్మద్దు. నిజమైన యోగులు ఏం చెప్పారో అది నమ్మి దాన్ని ఆచరించడమే ఉపాయత, వేరే మార్గం లేదు. పతంజలి మహర్షి అష్టాంగ యోగం చెప్పారు. పరమహంస యోగానంద ఆయన క్రియాయోగం చెప్పారు. సోమనాథ మహర్షులు వారు మనోయోగం చెప్పారు, మనోయోగ సాధన. రమణ మహర్షులు వారు ఆత్మజ్ఞానం చెప్పారు. సాయినాథుడు గురు సేవ పారాయణ, సద్గ్రంథాల పారాయణ ఇలాంటివన్నీ చెప్పారు, నిస్వార్థత. అలాగే రామకృష్ణ పరమహంస సకల మతాలు ఒకటే అంటూ ఆయన భక్తి మార్గం చక్కగా తెలియజేశారు. వివేకానందుడు అందరినీ సేవా మార్గం, సమాజ సేవకు నియోగించాడు. ఇటువంటి నిజమైన యోగులను మనం ఆశ్రయించి వాళ్ళు చెప్పిన మార్గంలో నడవడమే ఉపాయత. ఎవరు చెప్తే వాళ్ళు ఏదో ఒక సెంటర్కి వెళ్ళాం, అక్కడ ఒక ఆ గురువు కనబడ్డాడు, అది నేర్చుకున్నాం, అది ఆచరించాం, తప్పు పద్ధతి, చాలా తప్పు పద్ధతి. ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారు, అది నేను ఆచరిస్తున్నాను అనడం 100కి 100% తప్పు. మనం కేవలం యోగుల మార్గం మాత్రమే ఆచరించాలి. ఇలా చెప్పాడు. ఇలా 4 మార్గాలు చెప్పాడు. చెప్పిన తర్వాత స్వామి అప్పుడు అర్జునుడికి ఇంకొక డౌట్ వస్తుంది. బాగా చెప్పావు స్వామి, కానీ ఇప్పుడు నీకు ఇంకొక ప్రశ్న అడుగుతున్నాను. అయతి శ్రద్ధయోపేత యోగాచలితమానస అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి అంటాడు. సరే కృష్ణ, సరే అలాగే చేస్తాం, ఆచరిస్తాం ధ్యానము. చేసిన తర్వాత కొంతకాలం చేసి తర్వాత వాడు ఆ సాధన మానేస్తే వాడి గతి ఏమిటి? వాడు నాశనం అయిపోడా? కశ్చిత్ న ఉభయ విభ్రష్ట చిన్నాభ్రమివ నశ్యతి బ్రహ్మణ పదిహి విమూఢ అని అడుగుతాడు. అంటే వాడు మేఘం ఎలా అయితే చెదిరిపోతుందో గట్టిగా గాలి వస్తే అలాగ వాడు ఉభయ విభ్రష్ట, ఉభయ అంటే రెండు, విభ్రష్ట అంటే రెండిటికి నాశనం అయిపోవడం. మనం అందుకే తెలుగులో ఒక నానుడు ఉంది, రెంటికి చెడ్డ రేవడి. వాడు అటు ఆధ్యాత్మికంలో ధ్యానంలోనూ ఎక్కువ కాలం చేయలేక ఆపేశాడు సాధన, ఇటు లౌకికంగా ఏదో డ్యూటీసు, తన కర్తవ్యాలు, డ్యూటీసు, బరువు బాధ్యతలు పోషిస్తూ మధ్య మధ్యలో ధ్యానం చేయడము ఆపేశాడు. అటు లౌకికము లేదు, ఇటు ఆధ్యాత్మికము లేదు. వాడు నాశనం అయిపోడా కొన్నాళ్ళు చేసి మానేస్తే? ఇది అర్జునుడి డౌట్.